ఇసుక ఎవరు తీసుకొచ్చారు ఎవరు ఇసా ఆ దొంగ ఎవరు అది మధ్య యాక్సి వేరే మెట్టిక్ టోన్ ఇసుకండి ఇసుక ఎవరు తెచ్చారో ఎవరు తీయట్లేదు గవర్నమెంట్ చెప్పలేకపోతున్నారు ఆఫీసర్ చెప్పలేకపోతున్నారు పోలీసులు చెప్పలేకపోతున్నారు ఎవరు చెప్పలేదు ఎవరి ఎలాగొచ్చింది ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రికి ఎవరు తీసుకొచ్చారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరు చేయట్లేదు ఎందుకు తీసుక అరవై మూడు వేలు నచ్చింది చిన్న విషయం కాదు కదా అంతే మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు అలా కదమ్మా ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా వాడి మీద తెచ్చినప్పుడు మీకు కేసు పెట్టాలా వాడి మీద యాక్షన్ తీసుకోవాలా యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా ఇది కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరు ఇవ్వలేదు వీల్లేదు కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఎస్ ప్రజలకు ఇచ్చమ అప్పుడు అంతే గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం రూల్ ప్రకారం ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రోడింగ్ ఛార్జెస్ తప్పించి ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క ప్రకారం అంతే ఎవరు ఎవరైనా ఆర్డీఓ గారికి వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక కావాలని వాళ్ళు ట్రాక్స్ ఇస్తారు వాళ్ళు లోడింగ్ ఛార్జీ ట్రాన్స్పోర్ట్ చార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక తీసుకొస్తారు రాజమండ్రి శ్రీకాగడంలో రివర్ ఉంది అక్కడ నుంచి వచ్చి రివర్ లేకపోతే రాజమండ్రి ఇచ్చారు రాజమండ్రి కూడా ఇసుక రేట్ మీరు తప్పు రాస్తున్నారు పేపర్ లో వాళ్ళు కూడా కొంతమంది ఎలా రాస్తున్నారు అంటే ఇసుక ఎక్కువ రేట్ కి అమ్ముతున్నారు ఇసుక అమ్మట్లే నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది నువ్వు చెప్పింది కరెక్టే అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాలకంటే రేట్ ఎక్కువ ఉంది ఎందుకు రేట్ ఎక్కువ ఉంది అంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు రాజమండ్రి నుంచి వస్తున్నాయి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా దీనివల్ల ఎక్కువ అవుతుంది అంతే నేనేమన్నానంటే లోకల్గా ఉన్నట్టు రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాలిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటాను లోకల్ చిన్న చిన్న కదా ఈ చిన్న చిన్న వాళ్ళు ఉన్న రివర్స్ ఉన్నాయి మనకి దాండవా రివర్ ఉంది ఇవన్నీ పక్క పక్కన రివర్స్ ఉన్నాయి కొన్ని మాగరబాన ఒక రివర్ ఉంది ఎడికోప్ప ఎడికోప్పటి ఉంది ఇవన్నీ వచ్చి చిన్న చిన్న వాళ్ళకి చిన్న ఇల్లు కట్టుకోవాలి వాళ్ళకి ఇచ్చి పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్న వాళ్ళకి వ్యాపార సంస్థలు కట్టుకున్న వాళ్ళకి రాజమండ్రి ఇస్తే కొరవైపోతుంది కదా సింపుల్ థింగ్ కదా నా నాకున్న లెక్క ప్రకారం అరవై మూడు వేల మెట్రిక్ టన్ లిస్క్ అండి ఇది ఇసుక ఎవరు తెచ్చారు ఎవరు తీయట్లేదు గవర్నమెంట్ చెప్పలేకపో ఇప్పుడు మొన్న మీరు ఇసుక శాండ్రూ ప్రజలకి మనం చెప్పారు కదా ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లి జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చేసి రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్ ఇంకా జిల్లాల నుంచి ఏ లారీ వెళ్ళిన రాజమండ్రిలో ఇసుక వెనక్కి పంపిస్తున్నారు అండి దౌర్జన్యంగా చెప్పండి సార్ ఇప్పుడు తయారీ ఇవ్వండి మైసూర్ కాదు ఇప్పుడు ఎలా పడుకోడు పబ్లిక్ పబ్లిక్ పెద్ద పెద్ద లారీలు వచ్చే ఊర్లోకి ఎస్ఐ గారు ఉన్నారు ఎన్ని రోడ్లు రికార్డ్ ఉండాలి కదా వాడు అక్కడ వింటే ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క ప్రకారం అంతే ఎవరు ఎవరైనా వచ్చి ఆర్డీఓ గారి పెట్టుకుంటారు మా ఇసు కావాలని వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ చార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక తీసుకెళ్తారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తాలూక మంది సమాచారానికి అరే ఇంకా వదిలేండి వాళ్ళ గురించి మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోకూడదు ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చేవారు ఎవరు ఇస్తారు ఇక్కడ ఆ దొంగ ఎవరు నెక్స్ట్ సార్ రేట్ ఇచ్చుకుంటే రాజమండ్రి అందరు రివర్లు లేవు కదా శ్రీకాకుళంలో రివర్ ఉంది అక్కడికి ఆలో ఇచ్చారు ఇక్కడ ఇసుకొచ్చి రివర్ లేకపోతే రాజమండ్రి ఇచ్చారు రాజమండ్రి కూడా ఇసుక రేట్ మీరు తప్పు రాస్తున్నారు పేపర్లో లో కూడా కొంతమంది చాలా రాస్తున్నారు అంటే ఎస్కే ఎక్కువ రేట్ కమ్ముతున్నారు ఇసుక అమ్మట్లే నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది నువ్వు చెప్పింది కరెక్టే అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు రాజమండ్రి నుంచి వస్తున్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా దీనివల్ల ఎక్కువ అవుతుంది అంతే నేనేమన్నానంటే లోకల్గా ఉన్నట్టు రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందయి राजमंद